kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. అందరూ ఒక దారిలో వెళుతున్నారు, ఆ దారిలోనే మనం కూడా వెళితే ఏం ప్రయోజనాలు ఉంటాయి, మనకున్నటువంటి ఆలోచనలని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేద్దాము. కాబట్టి ఆ నేపథ్యంలో మనకి ఏదైనా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఉంటాయన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాన్ని మానివేయాలన్న ఆలోచనలు, సొంత వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు పురోగతిలో ఉంటాయి. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలని వెనువెంటనే ఇంప్లిమెంట్ చేయడం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. బంధువులు, తల్లిదండ్రులు మంచి ప్రోత్సాహాన్ని అందించే విధంగా పరిస్థితులు ఉంటాయి. శారీరక మానసిక ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అతిగా ఆలోచించి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ తో దెబ్బతినే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో భద్రత ఖచ్చితంగా అవసరం. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. వ్యాపారంలో పురోగతి బాగుంటుంది. సేల్స్ రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక స్థిరత్వాన్ని సంపాదించుకోవడం కోసం కొన్ని నూతన స్కీమ్లు, ఇన్సూరెన్స్లు కట్టే విధంగా ఆలోచనలు, ప్రయత్నాలు ఉంటాయి. ఈ నెల మొదలు పెడతాము, ఈ నెల కట్టగలుగుతాము, ఈ నెల పరిస్థితి బాగుంది కాబట్టి మరి వచ్చే నెల సంగతి ఏంటి అన్న నేపథ్యంలో ఆలోచనలు కొనసాగుతాయి. ధైర్యంగా ఉండండి, నిశ్చింతగా ఉండవచ్చు. ఇప్పటి నుంచి మీరు ఏదైతే దాచుకోవడం కోసం చేస్తున్నారో ఆ ప్రయత్నాలని ఖచ్చితంగా మొదలు పెట్టండి, ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. వచ్చే నెల సంగతి ఈశ్వరేచ్ఛ, ఆయన చూసుకుంటారు. కాలం మనకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయత్న లోపం లేకుండా మీరు చేయాల్సినటువంటివన్నీ కూడా ప్రారంభించండి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. విందు వినోద కార్యక్రమాలలో ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని పాల్గొగలిగితే విశేషమైనటువంటి పరిచయాలు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ మూలంగా భవిష్యత్తులో కొన్ని ఉపయోగాలు అనేవి సంతరించుకుంటాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రయాణాలు, దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మోటివేషన్ దెబ్బతినే అవకాశం గోచరిస్తున్నది. కొన్ని సందర్భాలలో మనం ఆశించినటువంటి ఫలితం రానంత మాత్రాన మనకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఇదే ప్రతిభ వేరొక చోట మనం కనబరచగలిగితే మనకు విశేషమైనటువంటి ప్రఖ్యాత లభిస్తుందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఒక రిజల్ట్, ఒక ఎగ్జాము మన జీవిత గమ్యం కాదు, అదే ఆఖరి కాదు. అక్కడ నుండి ఇంకొక మలుపు తీసుకునే విధంగా మనం దారిని వేసుకోవాలి. ఎప్పుడు డెడ్ ఎండ్ లోనే మనం ఉంటాము, ఈ విషయాన్ని గ్రహించండి. బట్ స్టిల్ అక్కడి నుంచి మీరు రోడ్డు వేసుకోవాలి. ఈ ఆప్షన్ అనేది కూడా ఉంది. ఇది మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి సమయం సందర్భంలో kumbharasi వారికి కానీ, మీనరాశి వారికి కానీ, మేషరాశి వారికి కానీ అత్యంత అవసరమైనటువంటి విషయం ఇదే. ఏ విషయంలో అయినా కూడా డెడ్ ఎండ్ కు రీచ్ అయిపోయినట్టుగా అపశృతులు, అపోహల బారిన పడే అవకాశం ముమ్మాటికి ఉంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోండి. మీ మేధాశక్తి సంపత్తిని ఉపయోగించే ప్రయత్నం చెయ్యండి. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం శివాష్టకాన్ని, శనీశ్వరాష్టకాన్ని పఠించండి. మెడలో కౌముదిని ధరించండి. అనేక రకాల సందర్భాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామాలను పఠించి స్వామివారికి ఆవు నెయ్యితో గాని, అష్టమూలికా తైలంతో గాని, ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన సమర్పించండి.